Hello, welcome to our channel. ఈరోజు ఎల్ముండలగాడు కొన్ని ప్రశ్నలు వేసాడు, కొన్ని వార్నింగ్లు కూడా ఇచ్చాడు, చెలరేగిపోయాడు. అది మామూలు చెలరేగిపోవడం కాదు, అబ్బాబ్బాబ్బా అసలు వాడే తమ్మునేలు పెట్టుకున్నాడు. అదంతా లాస్ట్లో చెప్తాను. కానీ ఇక్కడ కొన్ని ప్రశ్నలు అడిగినాడు మనల్ని, దానికి సమాధానం కూడా మనం చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. అసలు ఇంకా బెదిరింపులు, ఇంకా అసలు తూటాలు తీసుకొని పేల్చేస్తాను, మిమ్మల్ని కాల్ చేస్తాను అన్నంత రీతిలో చెప్పినాడు. ఒరే, మ్యాటర్ సీరియస్ ఉన్నప్పుడు నువ్వు ఒక కమెడియన్వి, నువ్వు బొగడగానివి, నువ్వు మధ్యలోకి రాగాని మాత్రమే నేను చెప్తాను. ఇక్కడ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎల్ముండల గాడికి ఎక్కడ కాలిందంటే, అసలు భారత మహిళా క్రికెట్ టీం వరల్డ్ కప్ గెలిచిందంటే లోకేష్ వల్లనే అని చెప్పాడు. ప్రతి ఒక్కరు ట్రోల్ చేశారు, తెలుగుదేశం వాళ్ళు కూడా తలలు పట్టుకున్నారు, ఈ ఒటరాయుడు పనికి మాలినాయాలు ఇట్ట మాట్లాడుతున్నాడు అని చెప్పేసి. దానికి మనోడు హర్ట్ అయ్యాడంట. అందరూ ట్రోల్ చేసినారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ట్రోల్ చేసినారు. కానీ నేను పంచప్రభాకరే ట్రోల్ చేసేట్టు మా మీద పడి ఏడుస్తాడు. ఇంకా ఏం చెప్పాలండి ఇప్పుడు? దాన్ని ఏదో సపోర్ట్ చేసుకుంటూ వినండి వినండి అని ఆ అమ్మాయి శ్రీచరణి గవర్నమెంటు సన్మానం చేసి రెండున్నర కోట్లు డబ్బిచ్చి గ్రూప్ వన్ ఉద్యోగం అనుకుంటా ఇచ్చింది, ఇళ్ల స్థలం ఇచ్చింది. ఫైన్, ఏ ప్రభుత్వమైనా ఇస్తుంది, అన్ని ప్రభుత్వాలు అందరి ప్లేయర్స్కు ఇచ్చారు. మహారాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, ఇంకొక రాష్ట్రం ఇచ్చింది, ఇంకొక రాష్ట్రం ఇచ్చింది, సంతోషం. దాని గురించి ఎక్కడ నేను ఎప్పుడు మాట్లాడలేదు, ఎందుకు ఇవ్వలేదని కూడా నేను తొందరపడి నేను అడగలేదు. సో ఇచ్చారు. ఇచ్చినప్పుడు విలేకరులు ఏదో ప్రశ్న అడిగారు, లోకేష్ గారు వచ్చారంట కదా అంటే, లోకేష్ గారు కూడా మాకు సపోర్ట్ ఇచ్చారు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. కానీ ఒరే, ఆ అమ్మాయి చెప్పిన దానికి నువ్వు చెప్పిన దానికి ఎంత తేడా ఉందిరా పనికి మళ్ళోడా, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అసలు భారత క్రికెట్ టీం, మహిళా క్రికెట్ టీం వరల్డ్ కప్ గెలిచిందంటే లోకేష్ వల్ల అన్నట్లు నువ్వు చెప్పావు. ఈరోజు మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడంటే, అక్కడ మ్యాచ్కు ముందు వాళ్ళని ఇన్స్పైర్ చేసిన వాళ్ళల్లో రోహిత్ శర్మ ఉన్నాడంట, వివిఎస్ లక్ష్మణ్ ఉన్నాడంట, జైషా ఉన్నాడంట, లోకేష్ ఉన్నాడంట. సో వీళ్ళందరూ స్ఫూర్తిని నింపారు అన్నారు. ఒరే, రోహిత్ శర్మ, వివిఎస్ లక్ష్మణ్ క్రికెటర్ రా, అండ్ జైషా బీసీసీఐ అధ్యక్షుడు. సమస్త భారతదేశం వాళ్ళు గెలవాలని కోరుకున్నారు. మేము కూడా స్ఫూర్తి నింపాం, మేము మెసేజ్లు పెట్టాం. ఇంకా వాళ్ళు గెలిచారు అంటే మా వల్లేనా? ఒరే ఎల్ముండల సాంబిగా, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు బఫునయ్యే మాటలు మాట్లాడొద్దు, నీకు ఓపెన్ ఛాలెంజ్ రా. ఇప్పుడు నారా లోకేష్ స్ఫూర్తి వల్ల మహిళా టీం వరల్డ్ కప్ గెలిచిందని నువ్వు మాట్లాడినావు, ట్రోల్ అయినావు కదా. నేను ఒక్కనే కదా ట్రోల్ చేసింది, అందరు చేసినారు, అయినావు కదా. ఇప్పుడు నేను నలుగురిని, ఒక ఇద్దరు అబ్బాయిల్ని ఇద్దరు అమ్మాయిల్ని, వాళ్ళకు క్రికెట్ ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకు ఓనమాలు తెలుసు, బాగా ఆడేవాళ్ళే. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం లోకేష్ నాకు స్ఫూర్తి, లోకేష్ నాకు స్ఫూర్తి, లోకేష్ నాకు స్ఫూర్తి అని పాట పాడమని నేనే చెప్తా. వాళ్ళందరూ రేపు పొద్దున ఇంటర్నేషనల్ క్రికెటర్ అవుతారని గ్యారెంటీ ఉందిరా? వాళ్ళు వరల్డ్ కప్ గెలుస్తారన్న గ్యారెంటీ ఉందిరా? ఏమ్రా సాంబిగా చెప్పురా పనికిమాలనోడా, లోకేష్కు క్రికెట్కు ఏమ్రా సంబంధము? ఆల్ the best చెప్పిండొచ్చు, బాగా ఆడండి అని చెప్పిండొచ్చు, ఓకే ఫైన్. అంత మాత్రం చేత వాళ్ళు గెలిచినారంటే లోకేష్ వల్లేనా? లోకేష్ మంత్రి ఎలా అయ్యాడు, ఎమ్మెల్సీ ఎలా అయ్యాడు, ఎమ్మెల్యే ఎలా అయ్యాడు, వాళ్ళ నాయన ఎలా తీర్చిదిద్దాడు, ఇదంతా వాళ్ళకు ఆదర్శం స్ఫూర్తి అంట. ఇప్పుడు అట్లే ఒక నలుగురిని క్రికెట్ ఆడే వాళ్ళనే స్ఫూర్తి తీసుకొని లోకేష్ను స్మరించమని, లోకేష్కు రోజు భక్తులుగా మారిపోమని నేను చెప్తా. వాళ్ళ నలుగురు ఇంటర్నేషనల్ క్రికెటర్లు అవుతారా? ఎట్టుందంటే ఈ పనికిమాలినోడు చెప్పేది ఎట్టుందంటే అండి, ఇప్పుడు టెన్త్ క్లాస్ పరీక్షలు రాయడానికి పిల్లలు అందరూ రాష్ట్రంలో ఉండే వాళ్ళందరూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. మనం ఒక మెసేజ్ పెడతాం, లేకపోతే ఒక వీడియో చేస్తాం, అందరూ పిల్లలు బాగా ఎగ్జామ్ రాయాలి, ఆలోచించి రాయండి, ఎక్కువ మీరు కంగారు పడకండి, క్వశ్చన్ని బాగా చూసి చదివి రాయండి, ఇవన్నీ చెప్తాం. వాళ్ళు పాస్ అయితే మనం మన వల్లేనారా పాస్ అయినట్టు? పనికి మళ్ళోడా. ఎవరికైనా కానీ ఇప్పుడు దీపావళి అయిపోయింది, దసరా అయిపోయింది, అందరికీ దీపావళి శుభాకాంక్షలు, మీ కుటుంబ సభ్యులతో మీరు చక్కగా ఈ పండగని ఎంజాయ్ చేయండి అని మనం విష్ చేస్తాం, ఎవరైనా విష్ చేస్తాం. వాళ్ళు బాగా కుటుంబం దీపావళి పండుగను జరుపుకున్నారంటే నా వల్లే అని నేను చెప్పుకుంటానా, లేకపోతే నువ్వు చెప్తావరా? అట్లే ఉందిరా సేమ్ నువ్వు చెప్పింది పనికి మాలినోడా. ఆడపోయి ఆల్ the best బాగా ఆడండి అని లోకేష్ చెప్తాను, లోకేష్ పూర్తి. అంటే ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు పడిన శ్రమ, కఠోర శ్రమ, వాళ్ళ కష్టము, వాళ్ళ తల్లిదండ్రుల కష్టము, వాళ్ళు పెంచిన ఆ వాతావరణము, వాళ్ళ కోచ్లు వాళ్ళకి ఇచ్చిన ట్రైనింగు, తర్ఫీదు, వాళ్ళు పడ్డ మానసిక సంఘర్షణ, ఆ ఫిజికల్ స్ట్రెస్, వాళ్ళు తీసుకున్న స్ట్రెస్, ఇదంతా కూడా ఇంకా అది ఏమీ సంబంధం లేదురా వాళ్ళు గెలవడానికి. లోకేష్ చెప్తే గెలుస్తారా? సిగ్గులేదురా పనికి మాలినోడా. ఇంకొక మాట అన్నాడండి, ఇంకొక మాట అన్నాడు, నాకు గుర్తునేటే చెప్తున్నా. ఇంకొక మాట ఏమన్నాడంటే, అసలు ఎక్కడో ఉండి మాట్లాడడం కాదు, అమెరికాలో లండన్లో అక్కడుండి మాట్లాడడం కాదు, ఇక్కడికి రండి అంటారు. ఊరా ఇప్పుడు రాజకీయాలు మాట్లాడాలంటే అక్కడే ఆ ఫీల్డ్లోనే ఉండాలన్నారా? అంటే ఇప్పుడు శ్రీకాకుళంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మనమంతా అయ్యో పాపం అనుకోవాలంటే కాశీబుగ్గ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని అయ్యో పాపం అనాలన్నారా? నిన్నే అడుగుతున్నారా ఎల్ముండల సామిగా చెప్పు, ఇండియాకు వచ్చి మాట్లాడండి. అవునరా, లండన్ నుంచి మాట్లాడకూడదరా? అదేమన్నా రూల్ ఉందే చెప్పు, ఎక్కడ రూల్ ఉందో నువ్వు తీసుకురా, లండన్ నుంచి మాట్లాడకూడదు. ఇంకా ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడండి, ఏంటంటే యుఎస్ యూకేకి వెళ్తే అక్కడ ఉన్న ఇంగ్లీష్ వాళ్ళని చూసి నేర్చుకోవాలి కదా, ఏదో పక్కింట్లో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, ఎదురింట్లో ఏం జరుగుతుందో తెలియదు అని మీరు నేర్చుకోవాలి కదా, మీరు ఏం నేర్చుకున్నారు అన్నారు. నేను కూడా ఒకటే అడుగుతున్నారా పనికి మాలినోడా, నేను దూరదర్శన్ చూసేవాడిని, శాంతి స్వరూప్ గారని వార్తలు చదివే వాళ్ళు ఉన్నారు, కేఎల్ఎన్ రావు గారని వార్తలు చదివే వాళ్ళు ఉండేవారు అప్పుడు, షరీఫ్ అని ఒక ఆయన ఉండేవారు. నాకు తెలిసి మహిళల్లో విజయలక్ష్మి, విజయదుర్గ అనే వాళ్ళు ఉండేవాళ్ళు. మరి వాళ్ళు ఎట్లా వార్తలు చదివేవాళ్ళు, నువ్వు ఎట్లా చదువుతున్నావురా బొగడాగా? అసలు నువ్వు చదివేది వార్తలేనా? వాళ్ళని చూసి నువ్వు నేర్చుకోవచ్చు కదరా పనికి మాలినోడా. గతంలో ఎంతమంది ఎంత హుందాగా జర్నలిజానికే అందం వచ్చేలాగా ఎంత హుందాగా వాళ్ళు ప్రవర్తించేవాళ్ళు. నువ్వు జర్నలిస్ట్ వారా? నువ్వు జర్నలిస్టువా? నువ్వు బ్రోకర్ పనులు చేసుకుంటా సంకల్ నాకి, చంద్రబాబు సంకల్ నాకి ఆడికి వచ్చి వార్తలు చదువుతా డబ్బులు తీసుకొని ఇదర్ కమాలు ఉదర్ ఉదర్ కమాలు ఇదర్, చంద్రబాబుకు జాకీలు పెట్టినందుకు మీ బాస్కి టీటీడీ చైర్మన్ పోస్టా? ఏం అర్హత ఉందిరా టీటీడీ చైర్మన్ పోస్టు ఇవ్వడానికి, తీసుకోవడానికి? జాకీలు జాకీలు మళ్ళీ అంటాడు, మాకు మేము జాకీలు పెడుతున్నాం అంటే మాకు అవసరం లేదు, పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళకి జాకీలు కావాలా అని చెప్పేసి ఒక మాట అన్నాడు. ఒరే, ఎవరు ఎవరికి జాకీలు పెడుతున్నారు ప్రపంచం మొత్తం తెలుసురా. నేను ఒకటే చెప్తా, నువ్వు కమెడియన్వి, మ్యాటర్ సీరియస్ ఉండేప్పుడు నువ్వు ఎంటర్ కాకు. పద్దెనిమిది నిమిషాలు పంతొమ్మిది నిమిషాలు వీడియో చేసాడు. ఇంకొక మాట కూడా అన్నాడు, అదే ఇప్పుడు చూపిస్తాను, ఒక రెండే రెండు బిట్లు చూపిస్తాను. వీని ముఖం చూపించడానికి చూపించకపోవడానికి కూడా కారణం అదే. రెండే రెండు బిట్లు అండి. ఫస్ట్ ఎందుకు వీని ముఖం ఇంతవరకు చూపిలే అనేదానికి అదే కారణం. మనం కూడా మన తప్పు కూడా ఉందిలేండి, మన తప్పు కూడా ఉంది. ఎంత మాట్లాడుకుంటే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మన తప్పు కూడా ఉంది. ఒకసారి ఏం చెప్తాడు వినండి. పదిహేడు నిమిషాల పగిలిపోయే ఇంట్రో సాంబశివరావు ఆవేశం. ఎవరికి పగులుతుంది, ఏం పగులుతుందిరా? ఒరే నువ్వు వార్తలు చదివే జర్నలిస్టువా? నీకు నువ్వే తమ్మునేలు రాసుకుంటావు. పదిహేడు నిమిషాల పగిలిపోయే ఇంట్రో సాంబశివరావు ఆవేశం. ఒక్కసారి ఆ మ్యాటరు చూడండి. నేను ఎందుకు వీని ముఖం చూపించలేదు ఈరోజు ఇంతవరకు, ఒకసారి చూడండి.
దయచేసి ఏది మాట్లాడితే అది ట్రోలింగ్ చేస్తారు. కానీ మీరు మా ఎన్ని ప్రసారం చేస్తున్నారు. మేము మాట్లాడిందల్లా మేము మాట్లాడింది ఒక లక్ష మంది చేరితే మీరు దాన్ని ఇంకో లక్ష మంది చేరుస్తున్నారు. సంతోషంగానే ఉంది, చేర్చండి, పర్వాలేదు, ప్రజలు నిర్ణయించుకుంటారు.
జీవితంలో ఎల్ముండలగాడు చెప్పిన ఒక్క కరెక్ట్ మాట ఇది ఒక్కటే అండి. ఏం చేస్తాం, మన వల్లే వాడు స్టార్ అయినాడు. అంటే కామెడీ స్టార్లేండి, వాడు ఒక బొగడా స్టార్ అయినాడు. ఏం చేస్తామండి, వాడు రోజు వచ్చి ఇంకా అశుద్ధాన్ని అల్పాహారంగా తీసుకొని వచ్చి మాట్లాడుతుంటే ఒరే అది తప్పురా అని చెప్తున్నాం. ప్రజలు కూడా ఒప్పుకుంటారు, వాడిని ట్రోల్ చేస్తారు. కానీ పుసుక్కుని ఒక నిజం చెప్పినాడు. వానికి అంత పేరు రావడానికి, వాడు ఒక ఎల్ముండల సాంబాని గూగుల్లో కొడితే వీడే అని చెప్పేసి పుంకాను పుంకాలుగా ఫోటోలు రావడానికి మనమే కారణం. ఆ విషయం మాత్రం ఒప్పుకుంటా. ఏం చేద్దాం. ఇంకొక మాట కూడా అంటాడు చూడండి. అసలు నేను అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడిని, అంత గొప్ప ఉన్నని నాకు కూడా తెలీదు, నన్ను పొగుడుతున్నాడు. ఒకసారి ఏం పొగుడుతున్నాడో వినండి. ఏందో ఈ మధ్య సాంబాగాడు కొంచెం మనకు ఫేవర్గా కూడా మాట్లాడుతున్నాడు, అంటే వెటకారంగానే. ఒకసారి వినండి.
ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళు వాగిన తీరు, వాళ్ళు మాట్లాడిన తీరు. ఫారిన్లో ఇద్దరున్నారు, వాళ్ళిద్దరూ మాట్లాడుతుంటే దయచేసి ప్రతిగా స్పందించకండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ చెరి పది పర్సెంట్ ఓట్లు పోగొడుతున్నారు. హ్యాపీ కదా మీకు? నాకు చాలా మంది చెప్తారు, వాళ్ళు నీ నీ మీద కూడా పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంటే నేనేం పట్టించుకోను.
నేనేం పట్టించుకోను నేనేం పట్టించుకోను అని రోజు మా మీదనే డిబేట్లు పెడతావు కదరా. రోజు నువ్వు వార్తలు చదవడం మానేసి వ్యక్తిత్వ హననాలు చేయడము, మా గురించి మాట్లాడడము, మేము భయపడుతున్నాము, మేము ఎక్కడో దాక్కున్నాము, మేము అది చేస్తున్నాం, మేము ఇది చేస్తున్నాం అని రోజు మా గురించి మాట్లాడతావు కదరా. ఒరే అది వార్తనారా? ఇప్పుడు మేము తెలుగుదేశం వాళ్ళు మేము ఫైట్ చేస్తాం రా, ఒక రాజకీయ పార్టీగా మేము విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటాము. సరే ఏం జరిగినా కానీ మేము ప్రిపేర్ అయి ఉంటాం. నువ్వు ఎవనిరా మధ్యలో బొగడా కానివి? అసలు నువ్వు తెలుగుదేశాన్ని ఓన్ చేసేసుకున్నావా? మా పార్టీ, మేము, మా లోకేశు, మా చంద్రబాబు పగిలిపోతుందంట. వాడి వాడి తమ్నేలు పగిలిపోతుందంట. ఎవనికి పగులుతుంది, ఏం పగులుతుందిరా? ఏం మాకు తెలియదు పగలగొట్టేది, నీకు ఒకనికైనా తెలిసింది. నా వల్ల పది పర్సెంట్ పోతుందంటే నీకు మేలే కదరా సాంబిగా. రోజు నువ్వు నాకు thanks చెప్పి ప్రతిరోజు నువ్వు డ్యాన్స్ చేయాలరా. నేను పది పర్సెంట్ పోగొట్టుకునేంత టాలెంట్ ఉంటే నన్ను ఎంకరేజ్ చేయరా సాంబిగా, నన్ను ఎంకరేజ్ చేయి. పంచ్ ప్రభాకర్ వల్ల పది పర్సెంట్ నా వల్ల పది పర్సెంట్ పోతుందట. పోనీ ఇంకా మా వల్ల పది పర్సెంట్ పోతే ఇంకా నీ వల్ల ఎంత పోవాలరా?
మైనస్లోకి వస్తుందిరా ఒరే బొగడాగా, నీ వల్ల మైనస్లోకి వస్తుంది. ఇక్కడ ఒక విషయం అయితే నాకు హ్యాపీగా అనిపించిందండి. ఏవేవో వీడియోలు పెట్టి చూపించాడు. బోరుగడ్డ అనిల్ వీడియో పెట్టాడు, మా పార్టీకే సంబంధం లేదు వదిలేండి. రోజా గారు ఏదో అన్నారని పెట్టారు, కొడాలి నాని ఏదో అన్నాడని పెట్టారు, అనిల్ కుమార్ ఏదో అన్నాడని పెట్టాడు, ఇంకొకరు ఏదో అన్నారు, ఇంకొకరు ఏదో అన్నారు, పేర్ని నాని గారు ఏదో అన్నారని అవన్నీ చూపించాడు. మరి నాది ఒక్క వీడియో అయినా ఎందుకు చూపించలేదురా? నేను తిట్టినా అని చెప్పేసి, అంటే ఏది చంద్రబాబునో లోకేష్ గారినో నేను తిట్టినా అని చెప్పేసి ఒక వీడియో కూడా ఎందుకు పెట్టలే? ఒరేయ్, ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడేది నేను రా, నువ్వు బొగడా కానివిరా, నువ్వు మళ్ళా పగిలిపోద్ది. ఏంది పగిలేది, ఏంది పగిలేది, ఏంద్రా పగిలేది, పగులుతుందట. ఒరే నువ్వు కమెడియన్విరా, నువ్వు మధ్యలో రాకు, దయచేసి రాకు. నీ పని ఏదో నువ్వు చూసుకో. నువ్వు సంకలం నాక్కుంటా ఏదో బేటా ఇస్తారు, వార్త చదువుకో. ఇంకా అంతకంటే ఎక్కువ చేసినావు అనుకో, మహామహులు శాంతిస్వరూప్, కేఎల్ఎన్ రావు, షరీఫ్, విజయదుర్గ గారు, విజయలక్ష్మి గారు, వాళ్ళ పాత వీడియోలు ఉంటాయిరా దూరదర్శన్లో, చూసి మార్రా పనికి మాలినోడా. సంకల్ నాయకు వచ్చేది తెలుగుదేశానికి బ్రాండ్ అంబాసిడర్గా మాట్లాడతావా, సిగ్గులేని బతుకు. మళ్ళీ మాకు నువ్వు చదువు చెప్తావా? ఒరే నీ దగ్గర చెప్పించుకునేంత దయనీయ పరిస్థితిలో నేను లేనురా. పబ్లిక్లో ప్రజలందరూ చూస్తుండగా సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు లేరా అంగా నేను నేను గౌరవంగా చెప్తున్నా, నేను మర్యాదగా చెప్తున్నా. ఎల్ అంటే ఏందనేది ప్రజలందరికీ తెలుసు. నువ్వు మాకు లెక్చర్ ఇచ్చేంత వాడివేరా? ఏమంటే ఇంక నిన్ను చూస్తే ఇంక ఇంతకంటే, ఎందుకంటే వాడి ముఖం చూస్తాడా అది చూడండి, ఈ ఫేస్ని ఎదురుగా పెట్టుకుని ఎవరికైనా సీరియస్నెస్ వస్తుందండి? ఒక కల్ట్ ఫిగర్ లాగా తయారవుతున్నావురా నువ్వు, సోషల్ మీడియా స్టార్ అవుతున్నావు నువ్వు, సోషల్ మీడియా కామెడీ స్టార్ అవుతున్నావు. అది మాత్రం నా పుణ్యమే, రోజు నాకు thanks చెప్పుకుంటాను అది.